బివై నగర్ సిపిఎం కార్యాలయంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరనారి మల్లు స్వరాజ్యం రెండో వర్ధంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా 5వ జిల్లా కార్యదర్శి జివ్వాజీ విమల మాట్లాడుతూ నిజాం నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రజాకార్ల దొరల అరాచకాలకు వ్యతిరేకంగా పోరాడిన వీరనారి మల్లు స్వరాజ్యం ఆశయాల సాధనకు కృషి చేయాలని అన్నారు.
జోహార్.
జోహార్ మల్లు స్వరాజ్యం గారికి, జోహార్ మల్లు స్వరాజ్యం గారికి. సాధిద్దాం మల్లు స్వరాజ్యం గారి ఆశయాలను, సాధిద్దాం మల్లు స్వరాజ్యం గారి ఆశయాలను. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాల మల్లు స్వరాజ్యం గారి రెండవ వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది. ఈ వర్ధంతి, మల్లు స్వరాజ్యం గారి వర్ధంతి ఏంటంటే అసలు ఆమె చనిపోవడం కాదు, మన ప్రజల గుండెల్లో బతికే ఉందని మనం చెప్పుకోవచ్చు. ఆమె స్ఫూర్తిని మనం తీసుకుంటూ మల్లు స్వరాజ్యం గారు ఏ విధంగా అయితే రజాకారులను ఎదిరించి ఒడిశల గుండేసి వాళ్ళను ఎదిరించి కొట్లాడిన ఘనత మన మల్లు స్వరాజ్యం గారిది ఉంది. అదేవిధంగా మన మహిళలందరము అదేవిధంగా అన్ని రంగాలుగా మనకున్న సమస్యల మీద అప్పుడు వాళ్ళు మన తెలంగాణ సాయుధ పోరాటంలో వాళ్ళు కొట్లాడిండ్రు కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన సమస్యల మీద మనం పోరాడి మహిళలుగా మన హక్కులను సాధించుకునే దిశగా మల్లు స్వరాజ్యం గారు ఏ విధంగా అయితే వాళ్ళు మన స్వతంత్రం కోసం పోరాడిండ్రో మనమైతే మన హక్కుల కోసం పోరాడదామని మల్లు స్వరాజ్యం స్ఫూర్తితో మనం ముందుకెళ్ళాలని ఈ మహిళలందరూ ఏకతాటిగా ఒకే గూటిలో చేరుకొని మన సమస్యల మీద పోరాటం చేద్దామని మల్లు స్వరాజ్యం వర్ధంతి స్ఫూర్తితో మనము ముందు కొనసాగాలని, మన మహిళల హక్కుల సాధన కోసం ముందుబాటులో నిలవాలని, మన మల్లు స్వరాజ్యం గారు ఇచ్చిన స్ఫూర్తిని మనం ముందుకు తీసుకెళ్ళి మన హక్కుల సాధనకు కృషి చేయాలని మీ అందరికీ స్వాగతిస్తూ మహిళలందరికీ ఈ మల్లు స్వరాజ్యం వర్ధంతిగా వచ్చిన అందరికీ మీ అందరికీ రెడ్ సెల్యూట్, రెడ్ సెల్యూట్.